సార్, సికింద్రాబాద్లో ఆ నాలుగు మర్డర్ కేసు కాకుండా ఇంకా వేరే కేసులు బాగా గుర్తుండిపోయింది. ఒకటి బిఎస్ఎన్ అండ్ ఇంజనీర్ కేసు ఒకటి అనుకుంటారండి.
అవునండి. అంటే ఒకరోజు ఏమైందంటే ఇట్లనే పర్సనల్ ర్యాపో తోటి ఉండేది. మేము కొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్స్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ కావాలి అంటే సీనియర్ అధికారుల్ని ఒక సందర్భంలో వీళ్ళు బిఎస్ఎన్ఎల్ సంబంధించి కొన్ని నెట్వర్క్స్ కొద్దిగా మాకు ఇన్ఫర్మేషన్స్ కొద్దిగా లేటుగా వస్తుండేవి. ఆ లేటుగా వస్తున్న దాంట్లో కొంత ఇన్ఫర్మేషన్ ఏదో రావాల్సి ఉండి నేను సీనియర్ ఆఫీసర్ని కలవటానికి వెళ్ళాను అనమాట. అప్పుడు సుధాకర్ గారని ఒక డీజీఎం ఉండేవాళ్ళు, ఆయన ఐటీఎస్ ఆఫీసరు. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత, సార్ మీరు ఎన్నో కేసులు మీరు ఇది చేస్తుంటారు, డిటెక్ట్ చేస్తుంటారు, మా దగ్గర ఒక ఎంప్లాయీ మిస్ అయిపోయాడు, ఆ మిస్ అయిపోయిన కేసులో కూడా మీరు ఇంతవరకు ఏమీ పట్టించుకోలేదు, మీ కేసులు చేస్తున్నారంటే నేను అప్పుడు ఆశ్చర్యం అనిపించింది. అదే ఏంటి సార్ చెప్పండి ఈ విషయం ఏంటనంటే, మా దగ్గర ఒక ఎంప్లాయీ మిస్ అయిపోయాడు సైదాబాద్ నుంచి, అక్కడ కేసు పెడితేనేమో మా ఏరియా కాదంటారు, ఇక్కడేమో బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీ అని చెప్పి ఇక్కడికి వచ్చి సైఫాబాద్ సైబాబా సైదాబాద్లో అంటే సైఫాబాద్లో కేసు పెట్టడానికి ఇక్కడ కూడా మీది కాదంటారు, ఇదేందో బాగా అనిపించట్లేదండి, I'm feeling so bad అంటే, అరే ఇది పోలీస్ డిపార్ట్మెంట్ చేసి కిడ్నాప్ చేసి చెడ్డ పేరు వచ్చేటట్టుందని, ఎందుకు సార్ చెప్పండి సార్, ఏం పర్వాలేదు మేము చేస్తాం సార్, ఏ విషయం సార్ అంటే కొన్ని వివరాలు ఇచ్చాడనమాట. వివరాలు ఇచ్చిన తర్వాత మామూలుగా మిస్సింగ్ కేసు అని అనుకున్నాను ఇనిషియల్గా. సో దాంట్లో వర్కౌట్ చేస్తుంటే కొన్ని మంచి ఆధారాలు సంపాదించాను. చాలా డెప్త్గా వెళ్ళాను ఆ కేసులో. వెళ్ళిన తర్వాత అతను ఓ రోజు సికింద్రాబాదు రైల్వే స్టేషన్ పక్కనే ఎలిఫెంటా బ్రిడ్జ్ అని ఒకటి ఉంది, ఆ చుట్టుపక్కల ఏరియాలోకి వెళ్ళినట్టు తెలిసింది నాకు. అక్కడికి ఎందుకు వెళ్ళాడో అర్థం కాలేదు. దాని తర్వాత మళ్ళీ ఫిజికల్గా నేను నా టీంతో కలిపి అక్కడ ఏరియాకి వెళ్ళటం జరిగిందనమాట. అక్కడ కొంతమంది ఈ హోమోసెక్సువల్స్ ఉన్నారు. ఇదేంటి ఇక్కడంతా ఈ ఏరియా ఉంది కదా, ఇక్కడ ఎందుకు వచ్చి ఉంటాడు, ఇది ఈయనకు సంబంధించింది లేదు అని కొద్ది గొప్ప అనుకున్నాను. కానీ మళ్ళీ ఎందుకన్నా మంచిదని డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి అక్కడ ఎవరైతే మన వీళ్ళు ఉన్నారో ఆ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో వెరిఫై చేశాను. వెరిఫై చేసిన తర్వాత కొంతమంది భువనగిరి నుంచి వస్తున్నట్టు తెలిసింది. దాని తర్వాత నా టీంని తీసుకొని భువనగిరి వెళ్ళాను. భువనగిరి వెళ్ళి నేను ఒక ఇంకో కానిస్టేబుల్ ఇద్దరం కలిసి ఆ పర్టికులర్ విలేజ్కి మేము జనాభా లెక్కలు తీసుకునే వాళ్ళలాగా వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ అక్కడికి వెళ్ళి ఇంట్లో ఎంతమంది ఉన్నారు అది ఇది అని చెప్పి ఎవరినైతే కొంచెం బాగా ఇది ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ మూమెంట్స్ తెలుసుకున్నాను నేను. తర్వాత ఫస్ట్ వాళ్ళ ఇది కొన్ని ఫొటోస్ దొరికినాయి. ఫొటోస్ అంటే డైరెక్ట్గా తీసుకోలేదు, ఇట్లా కళ్ళతో చూడటమే. కళ్ళతో చూసి కళ్ళల్లోనే మ్యాపింగ్ చేసుకునేవాళ్ళం. అట్లా చేసుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడుంటున్నారు, వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు అనేది చూసాము. చూసిన తర్వాత ఇంక అక్కడ నుంచి ఆ విలేజ్లో పర్టికులర్ పర్సన్, వాళ్ళ తండ్రి పేరు ఏంటి, తల్లి పేరు ఏంటి, ఆ గ్రూపులో ఎవరెవరు ఉన్నారని ఐడెంటిఫై చేసాం. ఐడెంటిఫై చేసిన తర్వాత ఇంకా వాళ్ళని ఎప్పుడు ఊర్లోకి వస్తున్నారు, ఎప్పుడు ఊర్లోకి బయటకు వెళ్తున్నారు చూసి ఊరు బయట వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని పికప్ చేసాం. పికప్ చేసిన తర్వాత ఇంట్రాగేషన్లో చాలా దారుణమైన విషయాలు బయటపడ్డాయి. సో ఇతను మామూలుగా మరి అతనికి ఎలా వచ్చిందో తెలియదు. I don't want name that officer. అక్కడికి ఇతను హోమోసెక్స్ చేయించుకోవటానికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో ఇంతని డబ్బులు ఒక్కొక్కసారి చేసిన తర్వాత ఇంతని ఇతను వాళ్ళకి ఇచ్చేవాడు అనమాట. ఆ ఇచ్చేటప్పుడు ఏమైందనంటే ఆ ఏరియా అంతా కొద్దిగా పొదలు అట్లా అట్లా ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ కాదు వేరే చోటకి వెళ్దామని చెప్పి వేరే చోటకి తీసుకొని పోయారు. అక్కడ ఏదో వీళ్ళు ఆ పిచ్చి పనులు చేస్తున్నప్పుడు అతనికి సంబంధించింది ఏటీఎం కార్డు కింద పడింది. వీళ్ళకి కొంచెం ఆశ పుట్టి దాని పిన్ నెంబర్ చెప్పమంటే ఇతను కూడా నాకు కావాల్సింది ఇంకా చేస్తే నేను కూడా ఇస్తాను మీకు డబ్బులు అని అన్నాడు అనమాట. ఇచ్చిన తర్వాత వాళ్ళు అట్లా చేసి దాని తర్వాత ఇతన్ని ఇవన్నీ డబ్బులు ఇన్ని డబ్బులు తీసుకున్నాం కదా, ఇతను మళ్ళీ ఎట్లన్నా బయట చెప్తాడనే ఉద్దేశంతో అతన్ని అట్లనే మామూలుగా ప్యాంట్ కూడా తీసేసింది, అండర్వేర్ తీసేసింది, అట్లా అట్లనే అతన్ని చంపేశారు. చంపేసి అక్కడ బోడుప్పల్ ఏరియాలో ఒక చెరువు ఉంది. అక్కడ ఆ చెరువులో రెల్లిగడ్డి అవన్నీ ఉంటాయి, పెద్ద పెద్ద హైట్గా ఉంటాయి అన్నమాట. ఆ పొదల్లోకి తీసుకెళ్ళి వీళ్ళు ఈ పిచ్చి పనులన్నీ చేశారనమాట. అసలు అభం శుభం తెలియని అతన్ని కేవలం డబ్బుల కోసమే చంపేసి మేము మా పేర్లు ఎక్కడ బయటకు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో అతన్ని చంపేసి అతనికి ఒక రాయి కట్టారు. రాయి కట్టి అట్లా వాటర్లో వదిలేశారు, డెడ్ బాడీ కూడా బయటికి రానియకుండా. చాలా సందర్భాల్లో మీ ప్రెస్ వాళ్ళందరూ కూడా ఈ మా సార్ మన
కమలాసన్ రెడ్డి గారు.
కమలాసన్ రెడ్డి సార్ని అడుగుతుండే, సార్ మేము కూడా లైవ్ ఆపరేషన్లు చూస్తాం అది ఇది అని అంటే, అప్పుడు దాదాపుగా రెండు మూడు వ్యాన్స్ ఉండే మా దగ్గర, అక్కడ మన స్టాఫ్ని తీసుకుపోయే వ్యాన్స్ ఉండే.
హ్మ్. హ్మ్.
ఈ వ్యాన్స్ అన్నిట్లో అన్నీ తీసుకొని పోయి ఇక సార్కి ఇట్లా జరిగింది సార్, అది వాళ్ళని పికప్ చేసాం సార్ అంటే, మనం చట్ట ప్రకారంగా మనం దీన్ని లైవ్గా బాడీని రిట్రీవ్ చేద్దాము అంటే తీద్దామని అను అన్నారు. అన్నప్పుడు ఇంకా వెంటనే వీళ్ళందరినీ తీసుకొని వాళ్ళని కూడా అక్యూజులను కూడా తీసుకొని కన్సర్న్డ్ ఇన్స్పెక్టర్ని, సైదాబాద్ ఇన్స్పెక్టర్ గారిని తీసుకొని ఆ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు ఏదో నేరం ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత డెడ్ బాడీని రికవరీ చేయడానికి వెళ్ళినట్టు ఈ ప్రెస్ వాళ్ళందరినీ తీసుకుపోవడం జరిగిందనమాట. అసలు ఆ బాడీని తీస్తుంటే ఆ బాడీ ఆల్రెడీ కొంచెం మామూలుగా డీకంపోజ్ అయిపోయింది, నాలుగైదు రోజులు అయిపోయింది.
డికంపోజ్.
ముఖం మీదంతా ఈ పురుగులు వచ్చేసినాయి. అది తీయటానికి ఎవరు కూడా ధైర్యం చేయలే. ఇంక అట్లనే కాలువలో ఆ దాంట్లో దిగేసి ఆ బాడీని లాక్కొచ్చినాం. వాళ్ళతోనే తీపిచ్చాను బాడీని కూడా. సో దగ్గర తీసుకొచ్చి చూస్తుంటే చాలా దారుణం అనిపించింది. అంటే వాళ్ళు వాళ్ళకి ఏం శత్రుత్వం లేదు, ఏం లేదు. వాళ్ళకున్న క్షణికావేశం, తర్వాత వాళ్ళు ఏదో తాగిన మైకంలో అట్లా మనిషిని చంపేశారు, ఒక మంచి ఇంజనీర్ని చంపేశారు. ఆ ఇంటికి మన ఆధారం లేకుండా అయిపోయింది. ఆ కుటుంబం కానీ తర్వాత కుటుంబ వాళ్ళ పిల్లల్ని కానీ చూస్తుంటే చాలా బాధాకరం అనిపించింది.
టాస్క్ ఫోర్స్లో మీకు ఇంకా గుర్తుండిపోయిన కేసులు ఏమున్నాయండి?
ఇంకా చాలా ఉన్నాయండి చాలా టాస్క్ ఫోర్స్లు. అంటే మా కాకపోతే ఏంటంటే మా సీనియర్ ఆఫీసర్లు అన్ని కేసుల్లో కూడా అంటే మామూలుగా మన దగ్గర ఉండే సబార్డినేట్స్ ఏమవుద్దంటే ఎవరు ఏ కేసుని డీల్ చేయగలుగుతారు అనే దాంట్లో ఇదిగో ఇది మీరు చూడండి, ఇది మీరు చూడండి అని ఆఫీసర్లు ఏదైతే మా మీద నమ్మకం పెట్టారో అన్ని కేసులు ఆల్మోస్ట్ సక్సెస్ చేసాం. చాలా కేసులు అంటే ఆల్మోస్ట్ అన్నిటికి కూడా సీనియర్ ఆఫీసర్లు చాలా పేషెన్స్ తోటి మాకు అవకాశం ఇచ్చారు. అన్నీ కూడా బాగానే చేసాం. కొలీగ్స్ కూడా చాలా చేశారు.
Hello, this is Renu Desai. Please subscribe to iDream.
Subscribe iDream.
For more videos, subscribe iDream.
Hi, this is Revati Chaudhary. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe iDream.
మీరందరూ కూడా iDream ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.